సిరికొండ మండల కేంద్రంలోని తెలంగాణ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు బకారం రవి ఆధ్వర్యంలో టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి నాయకులు సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాయకులతో కలిసి కేక్ కట్ చేసి మహేష్ కుమార్ గౌడ్ కి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నామన్నారు. మన నిజామాబాద్ జిల్లాకు చెందిన వ్యక్తికి పీసీసీ అధ్యక్ష పదవి వరించడం మన అందరి అదృష్టమని అన్నారు. ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని, మరిన్ని ఉన్నత పదవులు పొందాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నామన్నారు. ఈ వేడుకలో కాంగ్రెస్ నాయకులు రాజేంద్ర గౌడ్, శోభన్ దిగంబర్, దూమాల గంగారెడ్డి, కేశిరెడ్డి, శ్రీను, జిల్లా మల్లేష్, రామరెడ్డి, చంద్ర, సంతోష్, రమేష్, శ్రీనివాస్, దేగం సాయన తదితరులున్నారు.
ఈరోజు గౌరవనీయులు పెద్దలు పిసిసి అధ్యక్షులు శ్రీ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ అన్నగారి జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ మరి సిరికొండ మండలంలో కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో మేమందరం కూడా ఆయన జన్మదినాన్ని మేము నిర్వహిస్తున్నాం. మరి చాలా ఉత్తమమైనటువంటి వ్యక్తి, మరి నిస్వార్థ పరుడు, ఎలాంటి మచ్చలేని నాయకుడు, మన నిజామాబాద్ జిల్లాకు చెందినటువంటి మహేష్ అన్నకు అప్పుడు పీసీ అధ్యక్షుడు రావడం మేమందరం కూడా గర్విస్తున్నాం. మరి ఆయన పుట్టినరోజును ఇవాళ తెలంగాణ అంతటా జరపడం జరుగుతుంది. మరి మహేష్ అన్న గారు మరి ఇంకా చాలా చాలా ఉన్నతమైన పదవులు ఇంకా రావాలని మేము ఆశిస్తున్నాం. మరి ప్రతి ఒక్కరికి ఆదుకునే నాయకత్వం ఉన్నటువంటి మహేష్ అన్నకు మేము మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతూ ఆయనకు మరి ముందు ముందు ఉత్తమైన.